చిరునవ్వుల దుర్గమ్మ శరణమంటిమి మాయమ్మ. చిరునవ్వుల దుర్గమ్మ శరణమంటిమి మాయమ్మ. వెలసితివమ్మ శిఖరమున మా తల్లి దుర్గమ్మ. వెలసితివమ్మ శిఖరమున మా తల్లి దుర్గమ్మ. చిరునవ్వుల దుర్గమ్మ శరణమంటిమి మాయమ్మ. చిరునవ్వుల దుర్గమ్మ శరణమంటిమి మాయమ్మ. వెలసితివమ్మ శిఖరమున మా తల్లి దుర్గమ్మ. వెలసితివమ్మ శిఖరమున మా తల్లి దుర్గమ్మ. ఇలలో వెలిసావమ్మ దుర్గమ్మ, మా దేవతవు అయ్యావమ్మ దుర్గమ్మ. ఇలలో వెలిసావమ్మ దుర్గమ్మ, మా దేవతవైనావమ్మ దుర్గమ్మ. చిరునవ్వుల దుర్గమ్మ శరణమంటిమి మాయమ్మ. విజయవాడలో వెలసితివమ్మ దుర్గమ్మ, విజయములెన్నో ఇచ్చితివమ్మ దుర్గమ్మ. విజయవాడలో వెలసితివమ్మ దుర్గమ్మ, విజయములెన్నో ఇచ్చితివమ్మ దుర్గమ్మ. విజయ కనక దుర్గవమ్మ మా దుర్గమ్మ, మా కనక దుర్గ దుర్గవమ్మ మాయమ్మ. విజయ కనక దుర్గవమ్మ మాయమ్మ, మా కనక దుర్గవమ్మ మాయమ్మ. చిరునవ్వుల దుర్గమ్మ శరణమంటిమి మాయమ్మ. అమ్మలగన్న అమ్మవు మీరే, ముగ్గురమ్మలకు మూల శక్తివి మీరే. అమ్మలగన్న అమ్మవు మీరే, ముగ్గురమ్మలకు మూల శక్తివి మీరే. ఆదిశక్తివి మీరేనమ్మ, మము కరుణించవమ్మ మాయమ్మ. ఆదిశక్తివి మీరేనమ్మ, మము కరుణించవమ్మ మాయమ్మ. చిరునవ్వుల దుర్గమ్మ శరణమంటిమి మాయమ్మ. పసుపు కుంకుమ తెచ్చామమ్మ, కుంకుమ పూజలు చేశామమ్మ. పసుపు కుంకుమ తెచ్చామమ్మ, కుంకుమ పూజలు చేశామమ్మ. మా పిల్ల పాపలను చల్లగా చూడమ్మా దుర్గమ్మ. మా పిల్ల పాపలను చల్లగా చూడమ్మా మాయమ్మ.
చిరునవ్వుల దుర్గమ్మ మా పిల్ల పాపలను చల్లగా చూడమ్మా మాయమ్మ. మా పిల్ల పాపలను చల్లగా చూడమ్మా మాయమ్మ. చిరునవ్వుల దుర్గమ్మ శరణమంటిమి మాయమ్మ. చిరునవ్వుల దుర్గమ్మ శరణమంటిమి మాయమ్మ. కృష్ణానదిలో స్నానము చేసి, కృష్ణానదిలో స్నానము చేసి, అమ్మ మెట్లకు పూజలు చేసి, అమ్మ మెట్లకు పూజలు చేసి, మీ సన్నిధికొచ్చామమ్మా దర్శన భాగ్యమివ్వవమ్మా. మీ సన్నిధికొచ్చామమ్మా మీ దర్శన భాగ్యమివ్వవమ్మా. చిరునవ్వుల దుర్గమ్మ శరణమంటిమి మాయమ్మ. చిరునవ్వుల దుర్గమ్మ శరణమంటిమి మాయమ్మ. వెలసితివమ్మ దుర్గమ్మ ఆశికరమున మా తల్లి దుర్గమ్మ. వెలసితివమ్మ దుర్గమ్మ ఆశికరమున మా తల్లి దుర్గమ్మ. ఇలలో వెలిసావమ్మా మా దేవతవైనావమ్మా. ఇలలో వెలిసావమ్మా మా కుల దేవతవైనావమ్మా. చిరునవ్వుల దుర్గమ్మ శరణమంటిమి మాయమ్మ.